కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఎప్పుడైనా సీఎం కాన్వాయ్ వస్తే గంటల తరబడి ట్రాఫిక్లో వెయిట్ చేయాల్సి వస్తుంది. దీనికి అధికారులు కాదు, ముఖ్యంగా కారణం రాజకీయ నాయకులు. ఇట్లాంటి పనులు నేను చెయ్యను అనే హామీ ఇచ్చిండు ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలకు. మరి అదే పిఆర్ స్టంట్ ఇప్పుడు కొడంగల్ నియోజకవర్గం పరిగిల దసరా సందర్భంగా అన్న హైదరాబాద్లో బయలుదేరినప్పటి నుంచి పరిగి చేరుకునేంత వరకు సుమారుగా గంటన్నర సేపు ట్రాఫిక్ జామ్ అయ్యి గంటల తరబడి చిన్న చిన్న పిల్లలతోని, పసిపిల్లలతోని రోడ్ల మీద బైక్లు వేసుకొని సుమారుగా గంటన్నర సేపు ట్రాఫిక్ను ఆపిచ్చినటువంటి ఘనత మన రేవంత్ అన్నది. అన్న చెప్పే మాటకు చేసే పనికి అస్సలు సంబంధం ఉండదని చెప్పడమే నిన్న దసరా సందర్భంగా ఈ ట్రాఫిక్ ఇబ్బందులు సేమ్ మన ఏ రేవంత్ అన్న నోటితోనైతే పిఆర్ స్టంట్ ఇన్నామో, రాజకీయ నాయకులు ట్రాఫిక్ జామ్ చేస్తారు అని, అదే రేవంత్ అన్న సృష్టించిన ట్రాఫిక్ జామ్ అనేది ముంబై, ఢిల్లీ, అలాగే కలకత్తా వంటి నగరాలలో, బెంగళూరు వంటి నగరాలలో ట్రాఫిక్ జామ్ ఏమవుతుందో, ఎంత రేంజ్లో అవుతుందో అంత రేంజ్లో ఒక చిన్న పట్టణం పరిగి అనే ఒక చిన్న పల్లెటూరు లాంటి పట్టణంలో అన్న ఆ రికార్డు సృష్టించిండు. మరి ఈ రికార్డుని లైఫ్ టైంలో చూద్దాం. పరిగి పట్టణంలో మళ్ళీ ఎక్కడైనా అట్లాంటి ట్రాఫిక్ జామ్ అవుతుందో కాదో అనేది మనం రాబోయే రోజులలో ఖచ్చితంగా తెలుసుకుంటాం మిత్రమా. రేవంత్ అన్న పిఆర్ స్టంటుల ముందు ఎవ్వడు పనికిరాడు అని చెప్పడానికి ఈ వీడియో.